ఒక్కసారి అవకాశం ఇచ్చి గ్రామ సర్పంచ్గా గెలిపించాలని నిజాంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థి చలిమేటి నరేందర్ గ్రామ ప్రజలకు విజ్ఞప్తి చేశారు. గ్రామంలో నరేందర్ ఇంటింటి ప్రచారాన్ని జోరుగా నిర్వహించారు. ఈ నెల 14న జరిగే సర్పంచ్ ఎన్నికల్లో బ్యాట్ గుర్తుకు ఓటు వేసి తనను భారీ మెజార్టీతో గెలిపించాలని ఓటర్లను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మోసపూరిత హామీలతో గద్దెనెక్కిందని, కాంగ్రెస్ పార్టీని గాని కాంగ్రెస్ అభ్యర్థులను గాని నమ్మే పరిస్థితులు లేరన్నారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం ఇస్తున్నటువంటి నిధులతోనే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రభుత్వాన్ని నడిపిస్తుందన్నారు. నిజాంపేట గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నరేందర్ను గెలిపించినట్లయితే ఎంపీ రఘునందన్ రావు 25 లక్షల రూపాయల నిధులను కేటాయిస్తారని హామీ ఇచ్చారు. ప్రజలు తప్పకుండా బ్యాట్ గుర్తుకు ఓటు వేసి గ్రామాభివృద్ధికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిద్ధరామరెడ్డి, జాలపోచయ్య, తాళ్లపల్లి కిషోర్ గౌడ్, శివప్రసాద్, సుధాకర్, రమేష్, అరవింద్, నవీన్, బాబు తదితరులు పాల్గొన్నారు.
నా యొక్క నమస్కారాలు. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. పోయినసారి కూడా వేసి ఓడిపోయినందుకు ఇప్పుడు జర దయచూసి నాకు ఓటేయగలరు, నా బ్యాట్ గుర్తుకు ఓటేయగలరు. మీ నిజాంపేటకు అభివృద్ధి చేసి చూపిస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను.
నరేంద్ర మోడీ గారి యొక్క పరిపాలన నరేంద్రన్నకు నచ్చి అధికార పార్టీ అయిన కాంగ్రెస్ను విడిచి ఈ పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు స్థానిక ఎలక్షన్లలో అభ్యర్థిగా నిలబడి, సర్పంచ్ అభ్యర్థిగా నిలబడి పోటీ చేస్తున్నాడు. అతని యొక్క గుర్తు బ్యాట్ గుర్తు రావడం వలన అతనికి ఓటేసి అతన్ని గెలిపించగలరని విజ్ఞప్తి. మరియు కాంగ్రెస్ బూటకపు మాటలను ఏ విధంగానైతే చెప్పి అధికారంలోకి వచ్చారో లోకల్ లీడర్ కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, అదే విధమైన మాటలు చెప్పి గద్దెనెక్కుదామని మళ్ళొకసారి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటి ప్రయత్నాలను మీరు నమ్మకండి. గతంలో జరిగినటువంటి ఎలక్షన్లలో ఓడిపోయి ఇప్పుడు మళ్ళీ ముందుకు వస్తున్నారు. ఈ కేంద్ర ప్రభుత్వంకి సంబంధించినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో అవి మేమే చేస్తున్నామని.